తిరుపతి లడ్డు మీద చంద్రబాబు నాయుడు గారు రాజకీయం, వ్యాపార ప్రయోజనాల కోసమే రచ్చ రాజేశారు. చివరికి తన సొంత అవసరాల కోసం కోట్లాది మంది భక్తుల నమ్మకంతో ఆటలాడుతున్నారు అని రాష్ట్రంలోనూ దేశంలోనూ కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంటే, వ్యాపార సంబంధాల గురించి టీఎంసీ ఎంపీ తాను కూడా ట్విట్టర్లో ట్వీట్ చేశాక, అండ్ ఎప్పటి నుంచో కర్ణాటకలో కేఎంఎఫ్కి చెందినటువంటి నందినికి నందిని అవుట్లెట్లలో హెరిటేజ్వి ఎందుకు అమ్ముతున్నారు, ఇది పాడి రైతుల మీద అండ్ ఈ నందిని ప్రోడక్ట్స్ మీద తీవ్రమైనటువంటి ఎఫెక్ట్ పడుతుంది అని రాజకీయ నాయకుల్లో ప్రజల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఎప్పటి నుంచో నేను ప్రొద్దునే చూపించే ఒక ట్వీట్ కూడా ఎప్పుడో పెట్టిండేది. అక్కడ పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అసలు నందిని అవుట్లెట్లో అమ్ముతున్నారా లేదా తెలుసుకోవడం కోసం నాకు తెలిసిన మా మిత్రుడు కూడా వెళ్ళి ఆ వీడియోలు ఫోటోలు కూడా నాతో షేర్ చేశారు, అమ్ముతూ ఉన్నారు అని. ఫస్ట్ పోతే లేవు, ఫోర్ థర్టీకి వెళ్తే లేవు అన్నారు, ఈవినింగ్ సిక్స్ థర్టీకి రెండు వస్తాయన్నారు, సిక్స్ థర్టీకి మళ్ళీ పోయి తీసుకొని అక్కడ వీడియో ఫోటోలు కానీ తీసుకొని వచ్చారు. సో ఈ చర్చ జరుగుతూ ఉంది. మరి వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఏంటి ఆ రిలేషను అని. ఈ సందర్భంలో ఆ నందిని నెయ్యి వాడలేదు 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 అని చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ మీడియా అసలు నానా రచ్చా చేస్తున్నారు మూడు నాలుగు రోజుల నుంచి. మరి కారణం ఏంటో తెలియదు. మరి వీళ్ళెందుకు రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఆ నెయ్యి వాడలేదు అంటే వీళ్ళు సమాధానం చెప్పారు. అసలు వీళ్ళ దారుణం అండి బాబు, దేనికి సమాధానం చెప్పారు? అసలు వాళ్ళ చేతిలో పత్రికలు, టీవీ ఛానళ్ళు కావాల్సిన సోషల్ మీడియా అకౌంట్లు ఉన్నాయి, మీమ్స్ పేజీలు కుప్పలు కుప్పలు క్రియేట్ చేసి పెట్టుకున్నారు. జనాలను మనం ఎట్లా బుద్ధి పెడితే అట్లా వాళ్ళని నాశనం చేయగలమని చెప్పి నమ్మకం వీళ్ళకు, అంతే. సరే మేం కానీ మేం కానీ నాశనం అయిపోతామని జనాలు పోటీ పడితే పడిపోనీయండి, మనం ఎవరికంగా చేసేది ఏముంది కానీ. అయితే ఇప్పుడు apart from all this and final concluding ఏంటి, టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం ఆ లడ్డు తయారీ కోసం నందిని నెయ్యి వాడాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి మూడు వందల యాభై మెట్రిక్ టన్నులు సరఫరా చేయండి, కిలోకి నాలుగు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు కిలోకి నాలుగు వందల డెబ్బై ఎనిమిది రూపాయల చొప్పున మూడు వందల యాభై మెట్రిక్ టన్నులు వాడాలి అంటే ఇవ్వాలి ఆర్డర్ అని చెప్పి మూడు వందల యాభై మెట్రిక్ టన్నులు ఆర్డర్ ఇచ్చారు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి. సో మళ్ళీ వాళ్ళ నెయ్యి వాడుతూ ఉన్నారట. మరి ఇప్పుడు ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు కూల్ అయిపోతారేమో తెలియదు, ఎందుకంటే వాళ్ళకి కావాల్సినటువంటిదే మళ్ళీ తిరుమలలో లైన్లోకి వచ్చింది కదా. మరి అప్పుడు కూల్ అయిపోతారు, లేక అటు వ్యాపార ప్రయోజనాలతో పాటు ఇటు రాజకీయ ప్రయోజనాలు కూడా కలిసి రావాలని చెప్పి ఇంకా ఇవి ఐదు సంవత్సరాలు లేండి, మనం ఫెయిర్ రాజకీయం చేయలేరు అంతే. ఇంకా ఫిక్స్ జనాలు నిర్ణయించుకోవాలి, ఇటువంటి దరిద్రాలకన్నిటికీ మద్దతు ఇవ్వాలా, చెత్త రాజకీయానికి మద్దతు ఇవ్వాలా, లేకుంటే మా భవిష్యత్తు మా పిల్లల భవిష్యత్తు మంచి రాష్ట్రం మంచి సమాజం కోసం మద్దతు ఇవ్వాలా అన్నది జనం చేతిలోనే ఉంది.